మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఈ మాసం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళకి ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ నెలలో ఓవరాల్గా వీళ్ళు?
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈ వృషభ రాశి వారు లక్ష్మీ జాతకులు, లక్ష్మీదేవిని వరించేటటువంటి, లక్ష్మీదేవి వీరిని వరిస్తేటటువంటి జాతకులు. వీరు ఎంత జాగ్రత్తగా మాట్లాడ మాట్లాడారో అంత జాగ్రత్తగా మాట్లాడితే వీరికి లక్ష్మీప్రదం అని చెప్పుకోవచ్చు. వీరు ముఖ్యంగా ముందు బద్ధకాన్ని వదిలేయాలి, యాక్టివ్గా పనిచేయాలి. వీరు స్థిర మనో ప్రవృత్తి కలిగినటువంటి వారు. ఏదైనా ఒక విషయం ఉంటే ఆలస్యమైనా సరే డబ్బు విషయంలో కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ కూడా చెప్తున్నాను, డబ్బు విషయంలో కానివ్వండి, ఆలోచనల పరంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, వీరు బద్ధకాన్ని వదలగలిగితే మటుకు చాలా అఖండమైనటువంటి అభీష్ట సిద్ధి కలుగుతుందని మాత్రం చెప్పవచ్చు. ఇంకొకటి, వృషభ రాశి వారికి ముఖ్యంగా ధనపరంగా చూసినట్లయితే ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు వక్రించి ఉన్నా వక్రించలేకపోయినా గురుబలం ఎప్పుడూ గురుబలమే. కాకపోతే ఈ యొక్క గురు ఆకస్మికంగా వీరికి ప్రయాణాల ద్వారా ఎవరితో అయినా మాట్లాడినప్పుడు, అంటే తండ్రి తరపు బంధువులతో కానివ్వండి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి, న్యూ ఇన్వెన్షన్స్ ఎలా చేయాలి, లేకపోతే వ్యాపారంలో ఏ విధమైనటువంటి ఎక్స్టెన్షన్ చేయాలి, వ్యాపారంలో మనం డబ్బు సంపాదించాలంటే మన ఆలోచనలు ఏ విధంగా మరల్చుకోవాలి, డైవర్ట్ చేసుకోవాలి, అంటే రకరకాల ఆలోచనలు, కొత్త కొత్త నూతన ఆవిష్కరణల వైపు వీరి యొక్క ఫ్లోయింగ్ ఉంటూ ఉంటుంది. వీరు మాట్లాడితే అవతల వాళ్ళ నుంచి డబ్బులు వచ్చేయాలి, అంతటి వీక్షణంగా వీక్షిస్తూ ఉంటారు. ఈ అంటే విడిగా వక్రించకపోతే ఉండే లాజిక్ వేరు ఉంటుంది, వక్రించినప్పుడు వీళ్ళ ఆలోచనలు కొంచెం యూటర్నింగ్లో ఉంటాయి రకరకాలుగా. కాబట్టి ఏదైనప్పటికీ కూడా వీరి యొక్క వాక్కు వలన, వీరి యొక్క సంసిద్ధత వలన, వీరిలో ఉన్నటువంటి కొన్ని మాట తీరు అనుకూలంగా ఉంటుంది, సంభాషించే తీరు చాలా ఆనందంగా ఉంటుంది, అవతల వ్యక్తులకి ఏంటంటే చాలా తృప్తిగా ఉంటుంది, అట్రాక్టింగ్గా ఉంటుంది.
అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతారు బాగా.
దానివల్ల ఏంటంటే వీరికి చక్కగా వ్యాపారంలో కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, ఆకస్మికంగా కొంత ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. విద్య ద్వారా కూడా చాలా చాలా ఉన్నతమైనటువంటి యోగం కలగటానికి అవకాశం ఉంటుంది. జనవరి మాసంలో చాలా వరకు బాగానే ఉంటుందండి. అయితే చతుర్థంలో ఉన్నటువంటి వృషభ రాశి వారికి నాలుగో స్థానంలో కేతువు విద్య అగాధాలని, విఘ్నాలని, ఆటంకాలని కలుగజేస్తాడు. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి నక్షత్రాధిపతిని బట్టి కూడా వీరికి కొత్త కొత్త ఆనందాల మీద, లేకపోతే ప్రయాణాలు చేయాలి, అవసరం లేని గొడవల వైపు వెళ్ళటము, చదువు మీద ఆకాంక్ష తగ్గటము, ఎవరు చదువుతారులే అంటాము, డైవర్ట్ అవుతారు.
డైవర్ట్ అవుతారంటారు కొంచెం.
తండ్రి దీనివలన ఏంటంటే కొంతమంది విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు చాలా మానసిక వ్యధకి గురయ్యే అవకాశం ఉంటుంది. ఏది కేతువు నాలుగులో ఉండటం వలన. అందుకని వీ ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే వాహనాల మీద ఎక్కువగా ప్రయాణం చేయాలని ఉంటూ ఉంటుంది. అక్కడే పోవాలి, ఇక్కడే పోవాలి, దాని ద్వారా వీరు గొడవ పెట్టుకునే స్వభావం కూడా ఉంటుంది. విద్యలో ఆటంకాలు ఎదురవుతాయి, ఒక పట్టాన వెళ్ళరు వీళ్ళు. అందుకని వీళ్ళు ఏం చేయాలంటే ఈ వృషభ రాశి వాళ్ళకి తల్లిదండ్రులైనా సరే వీరి యొక్క విద్యా విఘ్నాలు తొలగిపోయి ముందుకు వెళ్ళటానికి గరికతో గణపతికి అర్చన చేయించండి. అట్లా ఏడు వారాలు స్వామివారికి అర్చన చేయించగలిగితే కనుక కేతువు యొక్క ఎఫెక్షన్స్ తగ్గుతాయి. ఎందుకంటే ముందు ముందు ఇంకా విఘ్నాల పరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. సరే, అది తర్వాత విషయం. అట్లాగే వీరు విద్యపరంగా ఏదైనా దూర ప్రాంతాలకి వెళ్ళాలని తండ్రి గారు ఆశించినా, లేకపోతే వీరేదైనా సరే కొత్త కొత్త నాలెడ్జ్ వైపు కొత్తగా వెళ్ళాలి, కొత్త దేశాలకు వెళ్ళాలి, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలనే కోరిక ఎక్కువైపోతూ ఉంటుంది. దాని ద్వారా సరైనటువంటి ఆర్థిక వ్యయాలు వలన అంటే తండ్రి యొక్క సహకారం ఒక్కోసారి క్షీణిస్తుంది అనుకుంటారు. చదువుకి ఏదైనా ప్రపోజల్గా బ్యాంకులకి పెట్టుకుంటారు అర్జీ, రాని పరిస్థితి కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే మానసికంగా వీరి చదువు మీద విరక్తి కలిగే అవకాశం ఉంటుంది. ఆఫ్టర్ సిక్స్టీన్త్ తర్వాత, జనవరి సిక్స్టీన్త్ తర్వాత కొంతమంది విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యల గురించి కావచ్చు, లేకపోతే ప్రయాణాల పరంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఆ గవర్నమెంట్ పరంగా కూడా వీరికి సరైనటువంటి పోషణ లభిస్తుంది. అంటే స్కాలర్షిప్స్ కానివ్వండి, అంటే వీరు ఆశించరు, అనుకోరు, కానీ వీరు ఎప్పుడో పెట్టినటువంటి స్థితికి వీరికి అక్కడి నుంచి ఫోన్ రావటము, స్కాలర్షిప్స్ ఓకే అవ్వటము, దాని ద్వారా ఏంటంటే ఉన్నత విద్యలకి వీరికి డబ్బు సమకూరుతుంది. ఇప్పుడు ఒకవైపు నుంచి డబ్బు వచ్చిందనుకోండి ఆకస్మికంగా, ఏమవుతుంది, మిగతా వీళ్ళ దగ్గర సముపార్జన చేసుకుంటారు కదా, ఈ డబ్బుని ఏం చేస్తారు, వీరికి కోరికలు తీర్చడానికి అవకాశం కలుగుతుంది. ఎప్పుడు జనవరి పదిహేను తర్వాత ఇలాంటి అవకాశాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఈ విషయాలలో చాలా చాలా, అట్లాగే వాహనాల పరంగా కూడా కొన్ని జనవరి పదిహేను వరకు వీరికి కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. లాంగివిటీ ప్రయా ప్రయాణాలు చేయడం ద్వారా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గ్రహస్థితుల్లో అష్టమ స్థానంలో జనవరి పదిహేను పదహారు వరకు కూడా రవి, శుక్ర, బుధ, కుజ దాదాపుగా నాలుగు గ్రహాలు అక్కడ తిష్ట వేసుకొని కూర్చున్నాయి.
సో నిరుద్యోగులు వెయిట్ చేస్తూ ఉంటారు, ఈ నెలన్నా నాకు ఉద్యోగం వస్తుందా లేదా, అండ్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైతే శాలరీ పెరుగుతుందా లేదా, లేదా ట్రాన్స్ఫర్లు చాలా ఎదురు చూస్తూ ఉంటారు.
మల్టీ
వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
చాలా అఖండంగా ఉంటుందండి. చాలా అఖండంగా ఉండే పరిస్థితి జనవరి పదహారు తర్వాత ఇరవై తర్వాత వస్తుందని చెప్పుకోవచ్చు. వృత్తిలో వీరికి ఒక్కోసారి హై ప్రమోషన్స్ కూడా వస్తాయి. వృషభ రాశి వాళ్ళకి ఆశించనంత హై ప్రమోషన్స్ వస్తాయి. లక్ష్మీ కటాక్షం వీరిని చక్కగా వరిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాభంలో ఉన్నటువంటి శని, దశమ దశమంలో ఉన్నటువంటి రాహువు, రాహువుకి ప్రత్యేకించి పోర్ట్ఫోలియోస్ లేవు.
ఆయన సొంత నక్షత్రంలో ఉండి శనింట్లో ఉన్నాడు, ఇక తిరుగులేదు. విదేశాలకు సంబంధించి కూడా వాళ్ళ కింద నేను చెప్పినట్టుగా వీళ్ళకున్న నాలెడ్జ్కి, వీళ్ళకున్నటువంటి కొత్త కొత్త ఆలోచనలకి ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పి ఆఫీసుల్లో మాట్లాడుకొని వారు చేసే ఆఫీసుల్లో వీరికి ఉన్నటువంటి ధనప్రాప్తి కలిగేలాగా ఉద్యోగంలో మార్పు, బాబు నువ్వు వేరే స్టేట్స్కి వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే ఇక్కడే వేరే స్టేట్కి వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పంగానే వీరి యొక్క ఆలోచనలు చాలా చాలా పరిగెత్తే అవకాశము. ధనం పెరిగితే ఏమవుతుందండి, వీరికి కొత్త కొత్త ఇల్లులు కట్టుకోవాలి, వాహనాలు, లేకపోతే అప్పులు తీర్చుకోవాలనే ఫీలింగ్స్ ఉంటాయి. ముఖ్యంగా అప్పులకి సంబంధించినటువంటి విషయంలో వీరు అప్పుల బాధ నుంచి బయటపడటానికి ఈ జనవరి మాసంలో వీరికి కలిగేటటువంటి ఈ హై ప్రమోషన్ లెవెల్స్, వ్యాపారంలో కూడా ఇరువురు మధ్య కొంతమంది భాగస్వామ్యం ఉంటుంది, కొంతమంది ఓన్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, లేకపోతే వీరు వీరి యొక్క బంధువుల్లో కానీ అన్నదమ్ములతో కానీ కొంతమంది వ్యాపారంలో చేసి ఇప్పటివరకు కొంచెం స్ట్రగుల్ పడిన వాళ్ళకి అనుకూలమైన సమయంగా భావించవచ్చు. ఒకరికొకరు అనుకూలవంతులై చక్కగా వ్యాపారంలో లాభాన్ని గడించడానికి కొత్త కొత్త ఆలోచనలు సృష్టించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఎటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి అంటారు వీళ్ళకి?
వృషభ రాశి వారికి ఇది యాక్చువల్లీ మీరు అడగటం బాగుంది, అది ఈ ఒక్క నెలతో చెప్తే సరిపోదు కదా. జన్మ జాతకం అనేది ఉంటుంది, జాతకంలో దశమ భావం అని ఉంటుంది, అట్లాగే వీరి వారి యొక్క లగ్నం ఉంటుంది. దాన్ని బట్టి మాత్రమే మేము ప్రపోజ్ చేస్తాం. అంటే ఇలా చేస్తే బాగుంటుంది ఈ వ్యాపారం తప్పకుండా తెలుస్తాయండి. ఈ వ్యాపారంలో వృద్ధి, అసలు వీరికి ఉద్యోగం చేస్తారా వ్యాపారం చేస్తారా అనేది జన్మజాతకం తెలియజేస్తుంది. ఇదేంటంటే చంద్రుడు చంద్రుడి యొక్క గమనం ఎలా మారుతుందండి, రెండు రెండున్నర రోజులకి రాశి మారిపోతుంది. మరి గ్రహాలు మారిపోతూ ఉంటాయి, నాలుగైదు గ్రహాలు మారిపోతాయి నెలకి. కాబట్టి వీరికి ఈ ఏ వృత్తిలో చేస్తే బాగుంటుందనే దానికన్నా వృత్తిపరంగా మాత్రమే మనం చర్చించుకోవచ్చు. ఎందుకంటే వృత్తికారకులైనటువంటి గ్రహాలు అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయి కాబట్టి కంపల్సరీ వృత్తిలో డెవలప్మెంట్ ఉంటుంది, ఆశించినంత చక్కటి లాభం వీరికి కలుగుతుంది. విదేశాలకు సంబంధించి విద్యా ప్రయత్నాలు వీరికి అనుకూలించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనపరంగా మాత్రము చక్కటి లాభార్జన వీరికి ఉందని నేను చక్కగా చెప్తా. ఒక విద్యార్థులకి, వాహనాలు నడిపే వాళ్ళకి, గృహపరంగా కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వారికి ఏంటంటే అమ్ముదామన్నా కూడా చుక్కెదురు ఎదురవుతూ ఉంటుంది, అంత ఆలస్యంగా అవుతూ ఉంటుంది. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా సంతాన లాభం కలగటానికి కూడా వీరికి అనుకూలం. అంటే కొంతమంది ద్వితీయ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కోసారి కవలలు పుట్టే అవకాశం కూడా ఉంటుంది. సంతానకారకుడు ద్విస్వభావ రాశిలో ఉన్నాడు, శని రాశిలో ఉన్నాడు, శని ఏమో ద్విస్వభావ రాశి. కాబట్టి కొంతమంది ఎవరైతే సంతానం గురించి ఎదురు చూస్తూ ఉంటారో వారికి కూడా ఆకస్మికంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలగటానికి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంది వృషభ రాశి వారికి. వీరు చేయవలసిందల్లా ఏంటంటే జనవరి పదిహేను వరకు కూడా కాస్త నవధాన్యాలన్నీ కూడా మిక్సీ చేసి గోమాతకి తినిపించండి. కాస్త బెల్లం వేసి తినిపిస్తే, మరి నాలుగు గ్రహాలు బాగాలేదు, అష్టమంలో ఉన్నాయి కాబట్టి వీరికి జనవరి పదిహేను తర్వాత అనుకూలమైనటువంటి కాలం ఇంకా ఎదురవుతోంది. ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి వారు గణపతిని ఆరాధించడం ద్వారా సౌఖ్యము, కంఫర్ట్నెస్ అంటారు కదండి, ఆ విషయంలో చక్కటి అనుకూలత కలుగుతోందని చెప్పుకోవచ్చు.
ఓవరాల్గా వృషభ రాశి వారి పరిస్థితి జనవరి మాసం ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శుభమస్తు.